కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కళ్యాణదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ అమిలినేని సురేంద్రబాబు అన్నగారికి, టీడీపీ నాయకులు ధర్మతేజ గారికి, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవ కార్యక్రమానికి విచ్చేయనున్న ప్రజలకు మరియు భక్తులకు స్వాగతం, సుస్వాగతం. మీ పాలబండ్ల నవీన్ చౌదరి, బెంగళూరు టీడీపీ ఫోరం. తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ అమిలినేని సురేంద్రబాబు అన్నగారికి ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవ కార్యక్రమానికి విచ్చేయనున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారిని గెలిపించుకుందాం, కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీ పాలబండ్ల నవీన్ చౌదరి, బెంగళూరు టీడీపీ ఫోరం. సురేంద్రబాబు గారి గెలుపు కళ్యాణదుర్గం అభివృద్ధికి మలుపు. మీ పాలబండ్ల నవీన్ చౌదరి, బెంగళూరు టీడీపీ ఫోరం.
పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.